నమస్తే, welcome to KTV news. క్రీడలు మానసిక ఉత్తేజాన్ని కలిగించి శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తాయని స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి అన్నారు. అక్టోబర్ 5 నుండి 8వ తారీఖు వరకు జేసాఫ్ ఆధ్వర్యంలో అనంతపురంలో జరగనున్న జర్నలిస్ట్ క్రికెట్ పోటీలకు వెళ్తున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జట్టును ఆమె అభినందించారు. క్రికెట్ జట్టుకు ఆమె స్పోర్ట్స్ షూస్ ను అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం జర్నలిస్టులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, రాష్ట్రంలో వారి సంక్షేమం కొరకు కృషి చేస్తుందని స్పష్టం చేశారు. అనంతపురంలో జరిగే క్రికెట్ పోటీలకు వెళ్లే ఉమ్మడి జిల్లా జర్నలిస్టులు క్రికెట్ కప్తో తిరిగి రావాలని ఆకాంక్షించారు.
మా ఫేస్ కట్ అయిపోతుంది.
వెళ్ళరండి మీరు. నేను ఆల్రౌండర్.
అది కొద్దిగా పైకి ఎత్తు. అది.
ఓకే. నువ్వే.
ఎవరండి?
ప్రజెంట్ వాళ్ళు తణుకులో ఉంటున్నారు, సుబ్బలక్ష్మి అని గోల్డ్ షాప్ వాళ్ళు తణుకులో.
జోడు చేప.
అందరికీ నమస్కారం. నా పేరు కొవ్వాసు జగదీశ్వరి, పోలవరం నియోజకవర్గం, ఏలూరు పార్లమెంట్. నేను శాప్ డైరెక్టర్గా మన రాష్ట్రానికి ఎన్నిక కాబడిన ఒక గిరిజన బిడ్డను. నా తరపున జేశాప్ జర్నలిస్ట్ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నా. కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలండి. ఈ నెల 5 నుండి 8వ తారీఖు అనంతపూర్లో జరిగే జర్నలిస్ట్ మ్యాచ్కి విచ్చేచున్న రాష్ట్ర నలుమూలల నుండి జర్నలిస్ట్ అందరూ కూడా వస్తున్న సందర్భంగా వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో ఒత్తిడితో మీ డ్యూటీని చేస్తూ మానసిక ఉల్లాసం కోసం మరియు ఆరోగ్య పరంగా కూడా ఈ క్రీడలు అనేవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయని కోరుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం కూడా మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ప్రజలకి ప్రభుత్వానికి కూడా మీడియా మిత్రులు అనేవాళ్ళు ఒక వారధిగా పనిచేస్తూ వాళ్ళకుండే టెన్షన్స్ని అలాంటివన్నీ కూడా ఎదుర్కొంటూ, ఎన్నో సవాళ్ళని ఎదుర్కొంటూ న్యాయాన్ని నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ ఒక అద్భుతమైన న్యూస్ కవరేజ్ అన్నీ కూడా చేస్తూ ప్రభుత్వాన్ని దృష్టి అటు అలాగే ప్రజలకు కూడా కళ్ళకు కట్టినట్టుగా నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ ఉన్నారు. అలాంటిది ఈరోజు ఈ క్రీడలు జరుపుకోవటం వారికి మానసిక ఉల్లాసంగా, ఉత్తేజానికి, అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యానికి కూడా ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి నలుమూలల్లో వచ్చిన జర్నలిస్ట్ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి మీరు ఈ టెన్షన్స్ అన్నీ కూడా వదిలేసి హ్యాపీగా ఈ టోర్నమెంట్స్ అన్నీ కూడా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. 8 అనంతపూర్లో జరగబోయే జేశాప్ క్రీడలకు అందరికీ, జర్నలిస్ట్ అందరికి కూడా నా తరపున, అలాగే శాప్ తరపున, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తరపున కూడా ఆల్ the best చెప్తూ, మీరందరూ కూడా ఈ క్రీడల్లో ప్రతిభ కనబర్చి మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.